ఇరవై మూడు సంవత్సరంలో ఫిన్ యూనివర్సిటీ ప్రైవేట్ కంపెనీ అని మీసాల దుర్గాప్రసాద్ ఆయన ఈ చిన్న మినీ బ్యాంకింగ్ కింద తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇక్కడ మా ఆదివాసీ నిరుద్యోగులు అయినటువంటి మా గిరిజనులందరికీ కూడాను ఇన్వెస్ట్మెంట్ కింద రెండు లక్షలు కడితే పదివేల రూపాయల జీతం, లక్ష రూపాయలు కడితే పదివేల రూపాయల జీతం, రెండు లక్షలు కడితే ఇరవై వేల రూపాయల జీతం అని చెప్పి వాళ్ళందరినీ కూడా మాయమాటలు చెప్పి ఇక్కడ ట్రైబల్ అమ్మాయిని చేసుకొని మరి ఇక్కడ ట్రైబల్తో చాలామందితో కలిసిమెలిసి మమ్మల్ని నమ్మించి ఇక్కడ ఉన్నటువంటి మా ఆదివాసీ నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాల పేరిట బ్యాంకు డ్రా బ్యాంకు లావాదేవీల కింద ఆయన జాబుల కింద చేర్పించి చాలామంది దగ్గర రెండు లక్షల రూపాయలు ఆయన తీసుకోవడం జరిగింది. గోల్డ్ స్కీమ్ అని పెట్టి ఆ డబ్బులు కూడా ఆయన మోసం చేసి ఇలాగా మొత్తం నలభై మంది బాధితుల దగ్గర శాలరీ నెల నెల శాలరీ కింద క్రియేట్ చేసి ఆన్లైన్ చేసి వీళ్ళకి తెలియకుండా ఓటీపీలు రాకుండా వీళ్ళ అకౌంట్లు కానీ వీళ్ళ క్రెడిట్ కార్డులు కానీ వీళ్ళు బ్యాంక్ పుస్తకాలు కూడా మొత్తం అన్నీ కూడా ఆయన దగ్గర ఉంచుకొని ఒక్కొక్కరి పేరు మీద పది లక్షలు, ఐదు లక్షలు, పదిహేను లక్షల రూపాయలు లోన్లు డ్రా చేసుకొని కంపెనీ కింద పెట్టుబడి పెట్టి ఇప్పటికి సుమారు ఏడు మాసాల నుంచి ఆయన పరారులో ఉన్నాడు. మరి ఈ పరారులో ఉండడం అంటే ఈ బ్యాంకు వాళ్ళు కానీ క్రెడిట్ కార్డు వాళ్ళు అందరూ వచ్చి వీళ్ళని ఒత్తిడి చేయడం మూలంగా ఈ విషయం తెలుసుకొని బాధితులందరూ కూడా మాకు అన్యాయం జరిగిందని ఉద్దేశంతో లావాదేవీ అనుకొని కలెక్టర్ జిల్లా ఎస్పీ వారికి మరి ఫిర్యాదు చేయడం జరిగింది. జిల్లా ఎస్పీ గారు అలాగే మరి పాడేరు సిఐ గారికి మరి నోటీసులు జారీ చేయడంతో పాడేరు సిఐ గారు, పాడేరు ఎస్ఐ గారు ఈరోజు పిలిచి మరి దీని మీద విచారణ చేయడానికి మా బాధితులందరినీ పిలిపించి ఈ కేసుపై పూర్తి దర్యాప్తు చేయ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఈ మీసాల దుర్గాప్రసాద్ అనేవాడు మాకే కాదు చాలా మందికి మోసం చేసినట్టు ఇప్పుడు ఇప్పుడు మాకు ఈ నోటీసులో రావడం జరిగింది. కాబట్టి మరి వీళ్ళందరూ కూడా ఈ క్రెడిట్ కార్డులు కానీ మరి అలాగే బ్యాంకు లోన్లు కానీ మిగతా అన్ని బ్యాంకుల నుంచి తీసుకున్నట్టు ఈ పాస్ పుస్తకాలు కూడా ఆయన దగ్గర ఉన్నాయి, మా ఏటీఎంలు కూడా ఆయన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఆయన అరెస్ట్ చేసి అలాగే ఈ కంపెనీకి డైరెక్ట్ అయినట్టు వాళ్ళు వాళ్ళని కూడా మీద చర్యలు తీసుకొని ఈ నలభై మంది బాధితులు కూడా న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం వారు చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.